ఇస్తాను తమ్ముడు.
నిజమే చిన్న కోరుకుంటే పెద్ద కోరుకుంటే కోరుకుమంటావా?
కోరుకోరా తమ్ముడు.
అక్కడ అయ్యా పెళ్లి కాలం నాడా పిల్లలు అక్క పెళ్లి కాలం నాడు పిల్లల మీద కాలు కడిగే కాడ బంగారు పళ్ళు మొత్తం ఎండు చెమ్ము మొత్తాది.
బంగారు పళ్ళు.
బంగారు పళ్ళు నాకు ఇచ్చి ఎండు చెమ్ములు తీసుకో అక్కయ్య.
ఆ చెప్పు కూడా తీసుకోరా తమ్ముడు.
అక్కయ్య ఏమిటి పెద్ద పెద్ద తీసుకుంటానని బాధపడుతున్నావా?
పెద్ద పెద్ద చిన్న చిన్న ఇస్తున్నావురా తమ్ముడు.
అక్కయ్య అది కాకపోయినా అక్క నీ ఒడికొట్లో చీర పెడతారు కదా అక్కయ్య. అక్కయ్య
పొడిగొట్లో తీర తెప్పుతావురా తమ్ముడు.
ఆనాటి కాలంలో పద్దెనిమిది వందలు అంటే
ఈనాటి కాలంలో కనీసం ఇరవై వేలు ముప్పై వేలు ఉంటుంది.
చాలు చాలు ఊరుకోమయ్యా.
ఎంతని?
ఇరవై వేలు ముప్పై వేలు పెడితే ఆడవాళ్ళు చీర తీసుకుంటుందా? ఏమంటే ఎంత లేదమ్మా, లక్ష రూపాయలు, యాభై వేలు, డెబ్బై వేలు. అక్కయ్య పల్లి ఏం చేసుకుంటాం? నేనైనా కొత్తగా కాపురేడితే మంగాదేవితో రాలేరు తక్క బియ్యం వేసి అంటే ఏం చేయను.
చదిస్తారా తమ్ముడు.
అక్కయ్య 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 ఎండతో ఎండిపోతున్నాడు, వాడంతా తడిసిపోతున్నాను. చూడక్క ఎలా తడిసిపోయాను. అందులో ఎత్తడి పండుగ గుడ్డు కట్టాలి అక్కయ్య.
నీ ఎత్తైన గుళ్ళు కొండలు గుళ్ళు గొప్పలు కట్టాలంటే నేను ఆడదానరా తమ్ముడు, నే కట్టలేనరా తమ్ముడు,
అక్కయ్య ఒరే తమ్ముడు, చెట్టంతా పురారుందని
వస్తే
గంభీరంతా అవసరం వస్తే ఆ సత్తాన్ని రాసి చేసుకోకూడదు అక్కయ్య.
నే కట్టలేనరా తమ్ముడు.
కట్టలేదా? అక్కయ్య మంగాదేవంటే అంతగా నీకు ఇష్టం అనుకో అక్కయ్య, నువ్వు చేసుకో అక్కయ్య. యా అరే తప్పేమన్నా చేసుకో, నువ్వు చేసుకో అవసరం అంటే.
నాన్నగోళ్ళకి తప్పు.
నా కూతురురా తమ్ముడు,
మరి గుండె కడతావా?
కడతానరా తమ్ముడు.
నీ బెలవాడ నా అక్కయ్య మీ యొక్క బిడ్డలు కావాలి అక్కయ్య.